ఓడిపోయిన వాళ్ళందరూ ఈవీఎంల మీద విరుచుకుపడతా ఉంటారు. దానికి సంబంధించి ఒక పార్టీ అని లేదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ విరుచుకుపడతా ఉంది, ఈవీఎంల వల్లనే మేము ఓడిపోయామని. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. ఈ తృణమూల్ కాంగ్రెస్ కూడా ఈ మాటలు అన్నమాట విన్నాం. కాంగ్రెస్ కూడా ఈ మాటలు అన్న పరిస్థితి విన్నాం. ఇట్లా అనేక పార్టీలు జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని చూసాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఏంటంటే, మనం 18వ సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ఓడిపోయినటువంటి వాళ్ళు మేజర్గా ఇట్లాంటి పరిస్థితులు అయితే అంటా ఉన్నారు. నా మటుకు నేను ఈవీఎంలను నమ్ముతాను. ఏమైనా లోపాలు ఉంటే దాన్ని బహిరంగ సవాల్ విసిరి జాతీయ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మీరు ఎట్లా హ్యాకింగ్ చేయగలరు, ఎట్లా చేయగలరని చెప్పాల్సినటువంటి బాధ్యత అయితే జాతీయ ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. అందుకు రాష్ట్రాల ఎలక్షన్ కమిషన్లు కూడా సిద్ధం కావాలి. దానికి సంబంధించినటువంటి దాన్ని ప్రజల ముందు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ముందు నుంచి వెనక నుంచి మనం ముందుకు వెళ్తాం, కానీ ముందు నుంచి మనం వెనక్కి వెళ్ళడం అనే పద్ధతి కరెక్ట్ కాదు. బ్యాలెట్ పేపర్ల వైపు వెళ్ళమని చెప్పేసి చాలామంది చేస్తూ ఉన్నారు. నిజంగా ఒక సవాల్ విసిరి ఒక బహిరంగ వేదికలో మీరు ఎట్లా హ్యాకింగ్ చేయగలుగుతారని పబ్లిక్గా ఇన్వైట్ చేసినప్పుడు దాన్ని ఆ విధంగా సమస్యను పరిష్కరించుకోవచ్చు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన దేశం. అట్లా చెప్పాల్సి వస్తే అమెరికా, యూరోప్ కంట్రీ అంతా కలిపి, దాంతో పాటుగా అమెరికా, కెనడా ఈ దేశాలు కలిపితే ఎన్ని ఓటర్లు ఉంటారో ఒక భారతదేశంలోనే అంతమంది ఓటర్లు ఉన్నారు. అంటే సుమారుగా 90 కోట్ల మంది, 145 కోట్ల జనాభా, వరల్డ్ నెంబర్ 1లో మనమే ఉన్నాం జనాభా ప్రకారం. కానీ 90 కోట్లకు పైగా జనాభా భారతదేశంలో ఓటు హక్కుని వినియోగించుకుంటా ఉన్నారు. సో ఇందులో సరే 35 కోట్ల మంది ఓటు వేయడానికి రాలేదంటే అది గతంలో చర్చించాం, భవిష్యత్తులో అవసరం వస్తే చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎలన్ మస్క్ ఈవీఎంలని హ్యాకింగ్ చేయొచ్చు, లెక్కల్ని అపూర్ణం చేయొచ్చు, ఒక పార్టీ గెలిచేలాగా చేయొచ్చు అనేది దేశవ్యాప్త చర్చ జరుగుతూ ఉంది. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు కూడా ఈవీఎంలని ఓడిపోయినప్పుడు విమర్శలు చేయటం, బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్ వామపక్షాలు ఈవీఎంలపై పలు అనుమానాలు వ్యక్తం చేశారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నేషనల్ ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే ఇప్పుడు మన భారతదేశ ఎన్నికలు జరిగిన తర్వాత, అంటే ఎలన్ మస్క్ అనేది భారతదేశ ఎన్నికలకు సంబంధించి కాదు, ఇతర దేశాలకు సంబంధించి ఆయన పరిధిలో మాట్లాడినటువంటి మాట, ఏరే సందర్భం అది. సో ఎలక్ట్రానిక్ కంప్యూటర్ సాఫ్ట్వేర్ నిపుణులు పలు సందర్భాల్లో ఈవీఎంలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, కౌంటర్ సాఫ్ట్వేర్ ద్వారా హ్యాక్ చేయొచ్చు, సాంకేతికంగా అది సాధ్యమేనని చెప్పారు. సో దీన్ని కాదని నిరూపణ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే భారత ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నది. ఆ వైపు అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అయితే ఈవీఎంలు కంప్యూటర్లు సాఫ్ట్వేర్ ద్వారా తయారైనవి కావు. సో అందుకోసం వాటిని హ్యాకింగ్ చేయడానికి ఆస్కారం లేదని చెప్పేసి ఇండియన్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. బ్లూటూత్ ఆధారం చేసుకొని ఎలక్షన్ ఈవీఎంలని ఓట్లని ఒక పార్టీకి అనుకూలంగా చేయలేమని చెప్పేసి, లేకపోతే రిమోట్ కంట్రోల్ డివైస్ ద్వారా, లేకపోతే అది బేస్ చేసుకొని ఎన్నికల ఫలితాలని ఓడిపోయే వాళ్ళని గెలిచేటట్టుగా, గెలిచే వాళ్ళని ఓడిపోయేటట్టుగా చేయలేమని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట మనకు.
ఈవీఎంలు అంటే క్యాలిక్యులేటర్ లాగా పనిచేసే, ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఆధారంగా పనిచేసే ఒక ఎలక్ట్రానిక్ పరికరం. కాబట్టి దీన్ని హ్యాకింగ్ చేయడానికి, గెలిచే వాళ్ళని ఓడినట్టు చేయడానికి, ఓడే వాళ్ళని గెలిచినట్టుగా చేయడానికి ఆస్కారం లేదని చెప్పేసి స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. ఛార్జీ చేయబడిన బ్యాటరీ ఆధారంగా ఈవీఎంలో విద్యుత్ ప్రవహించి పనిచేసే ప్రయత్నం. దీన్ని దూరం నుంచి కానీ దగ్గర నుంచి కానీ రిమోట్ లేదా సెల్ ఫోన్ వంటి పరికరాలతో హ్యాక్ చేయడానికి అవకాశం లేదు. ఏ సాఫ్ట్వేర్ దీనికి ముందు వచ్చి పనిచేయదు. దాదాపు ఈసీఎల్ కంపెనీ వాదనతో ఎన్నికల సంఘం ఏకీభవించింది. ఇది చెప్పినటువంటి మాటలు ఏంటంటే రిమోట్ కంట్రోల్ ద్వారా కానీ లేకపోతే సెల్ ఫోను ఇతర పరికరాలతో హ్యాక్ చేయలేము అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ గతం నుంచి మనం ఇప్పటి నుంచి భవిష్యత్తుకి అనేక మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నాం. ఇట్లా సైన్స్ అండ్ టెక్నాలజీ కదా అన్ని విభాగాలకు సంబంధించి అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాను. చాలా అమెరికన్ కంట్రీస్ కానీ లేకపోతే యూరోపియన్ దేశాలు కానీ ఏదైతే ఉన్నదో అవి ఈవీఎంల జోలికి పోకుండా బ్యాలెట్ బాక్సులతో చేస్తున్నాయి. ఇవి చాలా చిన్న దేశాలు. సో రోజుల తరబడి అవి అవన్నీ తయారు చేయటం, బ్యాలెట్ బాక్సులకు సంబంధించిన పేపర్లు, అది పెద్ద కార్యక్రమంగా ఉన్నది. సో ఈవీఎంలో లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి జాతీయ election commission, Indian election commission మీద ఉన్నది. కేరళ రాష్ట్రంలో ఒక మేట మీద వాళ్ళు సింబల్ మీద నొక్కితే ఏరే ఓటు పడ్డదనేది, ఏరే చోటికి ఓటు పడ్డదనేది ఇక్కడ సారాంశంగా కనపడ్డది. ఈ క్రమంలో చాలా గొడవలు, వాదనలు జరిగినట్టుగా మనకు అర్థమైంది. సో అట్లా కొన్నిసార్లు జరిగినాయి అనేది ఇదేనది. సో పాత బ్యాలెట్ పేపర్ తీసుకొస్తేనే బెటర్ అని కొన్ని వర్గాలు అంటున్నాయి. 1951 నుంచి 2024 దాకా అనేక ఎన్నికలు జరిగినటువంటి క్రమంలో లోకల్ ఎన్నికలు అయితే బ్యాలెట్ పేపర్తో జరుగుతున్నాయి. ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించి ఈవీఎంల ద్వారా జరుగుతున్నాయని తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా లోపాలు ఉంటే అధిగమించి ముందుకు పోవాలి ఇప్పుడున్న వాటిల్లో. ఎంపిక చేసిన అధికార విపక్ష నేతలు, జాతీయ నేతలు, విదేశీ నేతలు మీడియా సమక్షంలో సాంకేతిక నిపుణులను కోరిన ఈవీఎంలు ఇచ్చి పరీక్షించిన తర్వాత సాంకేతిక ఫలితాలు మార్చగలిగేలా సాంకేతిక నిపుణులకు అవకాశం ఇవ్వాలి, హ్యాకింగ్ చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. నిజంగా వాళ్ళు చేయలేకపోతే దాన్ని హ్యాకింగ్ చేయలేకపోతే దాన్ని మనం ఈవీఎంలు కంటిన్యూ చేయొచ్చు. లేదు అవి హ్యాకింగ్ గురైతే వాటిని వదిలిపెట్టి బ్యాలెట్ పేపర్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాభిప్రాయమే ప్రధానమైంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నా మటుకు నేనైతే ఈవీఎంలు నమ్ముతా ఉన్నాను. రాజకీయ పార్టీలు ఏమున్నా, నేను నమ్మినటువంటి ఆశయాల సిద్ధాంతాలు ఏమున్నా, వ్యక్తిగతంగా నేను మాత్రం ఈవీఎంలు నమ్ముతా ఉన్నాను. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.